హిందువులకి ఎంతమంది దేవుళ్ళు ఉన్నా వెంకటేశ్వర స్వామి ప్రాశస్తం వేరు. మన దేశంలో తిరుమలకి వెళ్ళని వారు, తిరుమల గురించి తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలోని గర్భగృహంలో ఈరోజు మనం చాలా విగ్రహాలు చూస్తాం. అయితే లోపల ఎన్ని విగ్రహాలున్నా అక్కడ జరిగేది ఏకమూర్తి పూజే. అంటే పూజ, నైవేద్యం, కైంకర్యాలు అన్నీ ధ్రువబేరానికే జరుగుతాయి. ధ్రువబేరం అంటే మూలమూర్తి శిలా విగ్రహం. ఈ శిలా విగ్రహం ఎవరు ప్రతిష్ఠించింది కాదు. పద్మపీఠంపై ఉన్న అచల ప్రతిమ. మొదట శంకరాజు భగవంతుని ఆజ్ఞగా తాను భగవంతుణ్ణి ఎలా చూశాడో అలాగే విగ్రహాన్ని చేయించాడు. తర్వాతి కాలంలో నిషాదునికి వరాహస్వామి శ్రీనివాసుని వృత్తాంతం తెలిపి తొండమానుని సహాయంతో ఈ విగ్రహాన్ని పుట్టలో నుంచి తీయించాడు. తొండమానుండి ఆలయం కట్టించమని కోరాడు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం తర్వాత తొండమానుడు కట్టించిన 3 ప్రాకారాల, 2 గోపురాల, 7 ద్వారాల ఆలయంలో శ్రీనివాసుడు ఉన్నాడు. యోగులకు, దేవతలకు, బ్రహ్మ రుద్రాదులకు, తపస్సంపన్నులకే కనపడేవాడు. అప్పుడు బ్రహ్మ రుద్రాదులు భగవంతుణ్ణి అర్చామూర్తిగా కలియుగాంతం వరకు ఇక్కడే ఉండి పాపులను ఉద్ధరించి వారి పాపాలను నాశనం చేసి రక్షించాలని కోరారు. వారి కోరికను అనుసరించి స్వామి అర్చామూర్తిగా శ్రీ వెంకటాచలంపై ఉన్నాడు. ప్రస్తుత తిరుమల వెంకటేశ్వరుని విగ్రహం ఆగమాతీతం. వైఖానస పాంచరాత్ర శైవ శాక్తేయ ఆగమాలలో ఏ దేవతామూర్తి ఎలా ఉండాలి, కూర్చున్న మూర్తి ఎలా ఉండాలి, శయనమూర్తి ఎలా ఉండాలి, విష్ణు విగ్రహాలు ఎలా ఉండాలి, అవతార రూపాలు ఎలా ఉండాలి, వాటి పరిమాణాలు, ఆయుధాలు, అలంకారాలు ఎలా ఉండాలి అన్న నిర్ణయం చేయబడింది. కానీ శ్రీనివాస విగ్రహం ఏ ఆగమాల్లో చెప్పినా ఏ విగ్రహంలాగా కూడా లేదు. ఈ విగ్రహం ఆగమాలు పుట్టక ముందు నుంచే ఉంది అని గ్రహించాలి. ఈనాటికి కూడా వైఖానస పూజా విధానమే కొనసాగుతుంది. శ్రీనివాసుని కుడి వక్షస్థలంలో శ్రీదేవి ఉంది. 4 చేతులలో 2 చేతులు పైకెత్తినట్లు ఉంటాయి. మూడవది వరదహస్తం, నాలుగవది కటిహస్తం. అతికించిన బంగారు శంకుచక్రాలు పైకెత్తిన చేతులకు ఉంటాయి. పాదాలు ఆశ్రయించమని చూపుతున్నట్లుగా వరదహస్తం ఉంటుంది. అలా ఆశ్రయించిన వారికి ఈ సంసార సాగరం కటిలోతే ఉంటుంది అని సూచించేలాగా కటిహస్తం ఉంటుంది.
గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వరుని 5 మూర్తులు కాకుండా రామకృష్ణుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ స్వామికి జరిగే సుప్రభాతం, మేలుకొలుపు నుంచి అర్చనలు, సహస్రనామార్చనలు, మంత్ర పుష్పాలు అన్నింటిలో విష్ణుపరంగానే కాకుండా అవతార రూపాలలో రామకృష్ణావతార విశేష ఘటనా ప్రసక్తి కూడా ఉంది. రామావతారానికి కృష్ణావతారానికి ఈ అర్చారూపానికి పూర్తి సంబంధం ఉంది, భేదం లేదు అని చెప్పటానికి ఇది నిదర్శనం. ఈ ధృవబేరానికి మెడలో ఎప్పుడూ తీయని కౌస్తుభహారం ఉంటుంది. చేతులకు విగ్రహంలో నాగాభరణ చిహ్నాలు లేవు. బంగారు నాగాభరణాలే అలంకారంగా వేస్తారు. శ్రీనివాసుని వివాహ సమయంలో 2 నాగాభరణాలు ఆకాశరాజు అల్లునికి బహూకరించాడు. కానీ ఇప్పుడున్న నాగాభరణాలు అవి కావు. ఒక నాగాభరణాన్ని గజపతి వీర నరసింహరాయలు చేయించాడు. రెండవది రామానుజులు చేయించారు. ఆగమ ప్రకారం ధృవబేరానికి అనుబంధంగా ఉండే విగ్రహాలు కౌతుక బేరం, స్వపన బేరం, ఉత్సవ బేరం, చివరిగా బలిబేరం. ఇవన్నీ గర్భగృహంలో ఉన్నాయి. ప్రతిరోజు స్వపన మండపంలో రాత్రి ఏకాంత సేవ అంటే పవళింపు సేవ జరిగేది భోగ శ్రీనివాసునికే. బంగారు ఊయల పరుపు మీద స్వామికి నేతితో వేయించిన జీడిపప్పు నైవేద్యాన్ని పెడతారు. అన్నమయ్య వంశం వారు లాలి పాడుతారు. తరిగొండ వెంగమాంబ ముత్యాల హారతి ఇస్తుండగా స్వామివారు శయనిస్తారు.